హాయ్ ఫ్రెండ్స్, వీటిని మా గోదావరి జిల్లాలో ఆనపకాయలు అని పిలుస్తారు. కొన్ని జిల్లాల్లో వీటిని సొరకాయలని కూడా పిలుస్తారు. మీ ప్రాంతంలో వీటిని ఏమని పిలుస్తారో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ ఆనపపాదు అనేది మేము మా గార్డెన్లో పెంచుకున్నాము. మేము ఇంట్లోనే కూరగాయలని ఎటువంటి కెమికల్స్ యూజ్ చేయకుండా పండించుకుంటామండి. ఈ విధంగా ఆర్గానిక్ పద్ధతుల్లో పండించిన కూరగాయలు తినడం వల్ల హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి రావండి. ఇది చూడండి, ఆనపకాయ చిన్న పిందె. ఆనపకాయలతో రకరకాల వంటలు తయారు చేసుకోవచ్చండి. ఈ రోజుల్లో చాలామందికి ఎసిడిటీ, అల్సర్స్ ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. ఈ ఎసిడిటీ, అల్సర్స్ ఉన్నవాళ్ళు పరగడుపునే ఆనపకాయ జ్యూస్ తాగడం చాలా మంచిది. మనం ఖాళీ సమయాల్లో ఈ విధంగా గార్డెన్ అనేది పెంచుకుంటే మన మనసు కూడా ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉంటుందండి. ఇప్పుడు చూడండి, ఆనపకాయ కట్ చేయడం చూపిస్తాను. మా నాన్నగారు చేతిలో పట్టుకున్నది కొడవలి అంటారు దాన్ని. దాంతో ఆనపకాయ ఎలా కట్ చేస్తారో చూపిస్తాను. ఇంకా పల్లెటూరులో కొడవలిని కూరగాయలు కోయడానికి, గడ్డి కోయడానికి, కలుపు తీయడానికి ఉపయోగిస్తారండి. ఈ ఆనపకాయ వెయిట్ వచ్చి 2 కేజీల వరకు ఉంటుందండి. అప్పుడే పాదు నుంచి తెంపిన ఆనపకాయతో కూర వండితే చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి. Please subscribe my YouTube channel.